బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
తుని మండలం ఎన్ సూరవరం గ్రామంలో sharannavaratri mahotsavalu అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. గ్రామ మాజీ సర్పంచ్, సీనియర్ తెలుగుదేశం నాయకులు చింతమనేని అబ్బాయి దంపతుల సారథ్యంలో దుర్గామాత అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. గ్రామంలో మహిళలు బోనాల శిరస్సును ధరించి భారీ ఊరేగింపు నిర్వహించారు. అనంతరం గ్రామదేవత అయిన దుర్గామాత అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కుబడులు తీర్చుకున్నారు. వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారికి అర్చనలు, అభిషేకాలు వంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనాల జాతరతో ఎన్ సూరవరం గ్రామంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా చింతమనేని అబ్బాయి మాట్లాడుతూ ఈ సందర్భంగా చింతమనేని అబ్బాయి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది కూడా ఉత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. అబ్బాయి సహకారంతో జరిగిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు.
ఈ రోజున ఈ ఎన్ సూరవరం ఎన్ఎస్ వెంకటాపురం గ్రామంలో మరి ఆ రోజున చింతమనేని వెంకన్నదొర గారు, వెంకయ్యమ్మ గారు దంపతులచే మరి మా తాతయ్య గారు, మా నాన్నమ్మ గారి పేరు మీద మరి ఇక్కడ వెంకటాపురం గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో దుర్గామాత ఆలయం నిర్మించడం జరిగింది. మేము సొంతంగా దీన్ని నిర్మించడం జరిగింది. మరి దీనిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మరి అమ్మవారు ఇలవేలు ఇలవేల్పు కాబట్టి ఎన్ సూరవరం, గాంధీనగరం, ఎన్ఎస్ వెంకటాపురం ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి మరి ఈ రోజున దశమోత్సవాలు సమర్పించడం, ఉత్సవాలు జరిపించడం. మరి ఈ దశమి ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంటి నుంచి మహిళలందరూ వచ్చి ఈ బోనాలు సమర్పించడం కూడా ఇదే రోజున జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఈ సంవత్సరం కూడా ఎంతోమంది ఎన్ సూరవరం, గాంధీనగరం, ఎన్ఎస్ వెంకటాపురం నుంచి ప్రతి ఇంటి నుంచి కూడా మహిళలు బోనాలు పట్టుకుని రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా వచ్చిన భక్తులందరికీ కూడా ఈవేళ గ్రామస్తులు గాంధీనగరం, ఎన్ సూరవరం, వెంకటాపురం అందరు గ్రామస్తులు కూడా ఇక్కడ అన్నప్రసాదం కూడా మా దంపతులు మేము సంతర్పణ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఈ దుర్గామాత ఉత్సవాలు ఘనంగా జరుగుతాయని కూడా ఈ సందర్భంగా మీ మీడియా పూర్వకంగా చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.